ఎంత నలిగిపోయినా అంత నలిగిపోయింది.
నువ్వు మొక్కకూడదు, మొక్కకూడదు.
అట్లా.
ఇప్పుడు మొక్కకూడదు. ఆడ వీడియో
నువ్వు ఆపరేషన్ అంతా బాగా వంగకూడదు నాన్న, వరలక్ష్మి వంగకూడదులే, ఆపరేషన్ అయింది కదా.
వీడియో అయిపోయి, వీడియో అయిపోయి. నువ్వు వంగకూడదు. వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది.
అట్లా ఉండద్దు.
వంగకూడదు,
వద్దు వద్దు, అట్లా మొక్కకూడదు.
వద్దు, అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు.
అటు చేయకూడదు.
కూర్చో. వీడియోలో మళ్ళీ అంత ఇదైపోతుంది.
లేదు.
చెప్పేదా? చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం, నెల్లిపట్ల పంచాయతీ, బాపడతం గ్రామం. నా పేరు జి నందగోపాల్, మా భార్య పేరు జి వరలక్ష్మి. మేము పలమనేరులో ఐవీఎఫ్ సెంటర్ వీకేఆర్ హాస్పిటల్ దగ్గర ఐవీఎఫ్ ద్వారా మాకు బాబులు ఇద్దరు మంది పుట్టినారు. మాకు మ్యారేజ్ అయ్యి 17 సంవత్సరాలు అయింది. 17 సంవత్సరాల తర్వాత మాకు పిల్లలు కలిగినారు ఐవీఎఫ్ ద్వారా. నా అంజు మునీష్ మేడం గారికి, ఖలీల్ సార్ గారు, స్టాఫ్ మొత్తం మాకు బాగా సహాయం చేసినారు. మాకు అన్నిటికీ సౌకర్యమైన ఇది. నా ఫోన్ నెంబర్ 6309723725. ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు మీరు మాట్లాడాల్సి ఉంటే కూడా నాకు చేయండి, నేను తోడుకొని వస్తాను. సార్, మేము పిల్లలు లేదని ఉండిపోయింటిమి. ఫస్ట్ సారి మేము చిత్తూరు, చెన్నై ఇక్కడ పోయినాము, కాలేదు. మళ్ళీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి క్యాంప్కి వెళ్తే మాకు ఫోన్ చేసి చెప్పినారు, అక్కడ పోయి చూపించుకోండి అని. మళ్ళీ ఇక్కడ వచ్చి చూపించుకున్నాము. మాకు ఫస్ట్లోనే రెడీ చేస్తానంటే మాకు కన్ఫర్మ్ అయిపోయింది. మాకు అన్నీ మేడం గారు, సార్ గారు బాగా చేసినారు. అంతేకాదు, ఎక్కడెక్కడనో దేశాలకల్లా పోతే ఎక్కువ ఖర్చు అవుతుంది. మన పలమనేరు అయితే సదుపాయము తక్కువ ఖర్చుతో బిల్లు అవుతారు.
గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. మా పేషెంట్ ఈరోజు వరలక్ష్మి నందగోపాల్, మ్యారేజ్ అయ్యి 17 ఇయర్స్. బయటంతా చూపించుకొని ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేరని మా దగ్గరకు వచ్చినారు. ఇన్ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ టెస్ట్ అన్ని చేసినాక మేల్ ఫ్యాక్టర్, ఫీమేల్ ఫ్యాక్టర్ రెండు ఉండడం వల్ల, అండం వీర్యం వీక్గా ఉండడం వల్ల అవ్వట్లేదని ఐవీఎఫ్ ద్వారా మేము డిసైడ్ చేసి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసాం. ఐవీఎఫ్ ఫస్ట్ సైకిల్లోనే, ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లోనే వీళ్ళకి సక్సెస్ అయింది. ట్రిప్లెట్ ప్రెగ్నెన్సీ అయింది. దాన్ని మేము రిడక్షన్ చేసి ట్విన్ ప్రెగ్నెన్సీ లాగా కన్వర్ట్ చేసినాము. సో 37 వీక్స్ ట్విన్ డెలివరీ అయింది. Both babies are healthy and fine.
So IVF treatment కోసం బయట అంతా సిటీస్కి వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకోలేక వీళ్ళు చాలా ఇయర్స్గా ఉండిపోయినారు ఐవీఎఫ్ అంటే భయపడి. ఇక్కడికి వచ్చినాక మనం అష్యూరిటీ ఇచ్చి లో కాస్ట్తో లో బడ్జెట్ నుండి ఐవీఎఫ్ అవుతుంది అని మనం రీఅష్యూర్ చేసినాక పేషెంట్ ఐవీఎఫ్ ప్రాసెస్ పర్ఫామ్ చేసినాము. సో ఐవీఎఫ్ అనేది it is a feasible treatment, it is a treatment which can be done at this place. And దాని తర్వాత వచ్చే పిల్లలు కూడా హెల్దీ బేబీసే ఉంటారు. సో ఐవీఎఫ్ అంటే హెల్దీ బేబీస్ ఉండరేమో అన్న అపోహ వదిలేసి, సో ఎక్కువ కాస్ట్ అవుతుందేమో అని భయపడి చేసుకోకుండా పిల్లలు లేకుండా ఉండిపోయే వాళ్ళకి వీళ్ళు ఒక ఎగ్జాంపుల్. సో ఐవీఎఫ్ అనేది డెఫినెట్లీ మనం ఇక్కడ పలమనేరులో వీకేర్ ఐవీఎఫ్ సెంటర్లో బెస్ట్ హ్యాండ్స్లో బెస్ట్ రిజల్ట్స్తో ఇస్తున్నాము. So all patients should use this facilities. WeCare IVF centre ఈ బ్రాంచ్ సక్సెస్ఫుల్గా ఐవీఎఫ్స్ అన్నీ జరుగుతుండడం వల్ల మదనపల్లి నుండి ఏరియా వాళ్ళకు కూడా ఇది ఐవీఎఫ్ అవైలబుల్ ఉండాలని WeCare IVF centre second branch మదనపల్లిలో స్టార్ట్ చేస్తున్నాము. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా వీకేర్ ఐవీఎఫ్ కోసం వీకేర్ ఐవీఎఫ్ సెంటర్కి వచ్చి కన్సల్ట్ అవ్వాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే we'll deal and we'll treat. So we'll help you. Thank you.